బుజ్జికి ఇచ్చారయ్యా, మిల్లర్ బుజ్జికి. ఆయన మిల్లర్ బుజ్జి ఆయన.
ఒక మనిషికి ఇంత హడావుడి.
స్టామినా అది. రేపు 28వ తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ల్యాండింగ్ ఇక్కడే చూడండి. భారీ స్థాయిలో అంటే భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. కన్ను చూపు మేరలో ఈసారి ఏదైతే ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలం పొగాకు రైతులకి అండగా మద్దతు రేటు పలకరించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా భారీ అంటే భారీ ఏర్పాట్లు భారీ స్థాయిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అన్నా రాంబాబు గారు, శివరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆదర్శంలో జరుగుతుంది భారీ స్థాయిలో. ఇప్పుడే ఈరోజు ఇంకా 2 డేస్ ఉంది. ఈరోజు 26వ తారీఖు, 26, 27, 28 బుధవారం ఉదయం 9 గంటలకి పొగాకు రైతులకి అండగా మద్దతు తెలపడానికి రేపు 28వ తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాక కోసం భారీ అంటే భారీ ఏర్పాట్లు చూడండి. అసలు మామూలుగా కాదు. పొదిలి ప్రకాశం డిస్టిక్లో పొదిలి మండలం పొదిలిలో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకసారి చూడండి, మామూలుగా లేదు. 28వ తారీఖు పొదిలి దద్దరిల్లు అంటే దద్దరిల్లబోతుంది.